కథ పేరు: చిట్టి పిట్ట స్నేహం. ఒక అడవిలో చిట్టి అనే చిన్న పిట్ట ఉండేది. అది చాలా చురుకుగా, సంతోషంగా ఉండేది. కానీ ఒకటి మాత్రం చిట్టికి బాధగా ఉండేది. అది ఒంటరి అని, దానితో ఎవరూ స్నేహం చేయట్లే అని. అది చిన్నగా ఉండడం వల్ల దానితో ఎవరూ స్నేహం చేయడానికి ఇష్టపడలేదు. ఒకరోజు చిట్టి ఆకాశంలో ఎగురుతూ ఒక పెద్ద చెట్టుపై కూర్చున్న ముంగిసను చూసింది. ముంగిస చాలా బిజీగా తన గూడు కట్టుకుంటూ ఉంది. చిట్టి ముంగిస దగ్గరకు వెళ్ళి, నీవు చాలా బిజీగా ఉన్నావు, నేను నీకు సహాయం చేయగలనా అని అడిగింది. అందుకు ముంగిస ఆశ్చర్యపోయి, నీవు చాలా చిన్నదానివి, నీవు ఎలా సహాయం చేస్తావు అని అడిగింది. అందుకు చిట్టి నవ్వుతూ, నేను చిన్నదానినైనా నా గుండె పెద్దది, నేను ప్రయత్నిస్తాను అని చెప్పింది. అప్పటి నుండి చిట్టి ముంగిసకు చిన్న చిన్న పుల్లలు, ఆకులు తెచ్చి ఇచ్చేది. ముంగిస కూడా చిట్టిని తన స్నేహితురాలిగా అంగీకరించింది. ఇద్దరూ కలిసి గూడు కట్టడం పూర్తి చేశారు. ఆ గూడులో నివసిస్తూ, పాటలు పాడుతూ సంతోషంగా జీవించారు.
చిట్టి ఇప్పుడు ఒంటరిగా లేదు. ఈ కథలోని సారాంశం: స్నేహం కోసం పరిమాణం కాదు, మనసు ముఖ్యం.